So 7993332244. I repeat, 7993332244. Any information regarding any illegal transportation of PDS rice, diversion of PDS rice, especially Kakinada పోర్టుకు సంబంధించి ఏదైనా చెకింగ్స్లో ఇష్యూ ఉన్నా, లేదంటే ఏదైనా బార్జెస్లో లోడ్ అవుతున్నప్పుడు ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఒకవేళ మనకి మీడియా వారి ద్వారా కనుక ఎవరున్నా ఇమీడియట్గా you can please message me or you can call me any time so that I will be able to act immediately. We have those task force teams now. ఏదైనా ఎలాంటి ఇష్యూ ఉన్నా ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి సీజ్ చేయడం కానీ, చేయాల్సిన టెస్ట్ కానీ చేయడానికి we have a team ready now. So ఇలాగ అంచెలంచెలుగా మనం we are trying to address this menace. అంటే కాకినాడ సంబంధించి ఈ ఏదైతే ఈ పీడిఎస్ రైస్ సంబంధించి ఉన్న ఈ what do say menace, ఈ బ్యాడ్ కల్చర్ ఏదైతే ఉందో regarding the smuggling of PDS rice, దాని మీద మా వైపు నుంచి 100% విత్ ఫుల్ ఫోర్స్ ఇవాళ నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం. అండ్ ఆల్రెడీ దానికి సంబంధించిన ప్లానింగ్ చేసుకోవడం జరిగింది లాస్ట్ 2-3 డేస్లో. And this is what we wanted to tell through you to everyone. And I request ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఎస్పీ గారు మాట్లాడిన తర్వాత.
sir, ఈ షిప్ ఆపే అధికారం కేంద్ర ప్రభుత్వం
జరుగుతుంది. ఇది ఒక స్మగ్లింగ్ కేంద్రంగా ఆ రకంగా చిత్రీకరణ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మీరు ఆడ కార్మికులు ఉన్నారు, బిజినెస్ పీపుల్ ఉన్నారు, డ్రైవర్లు, రకరకాల వాళ్ళు ఆధారపడి ఉన్నారు. ఎట్లా మీరు దీన్ని కోఆర్డినేట్ చేస్తూ ఈ విచారణ చేస్తారు?
సో మీరన్న పాయింట్ ఏంటంటే బేసిక్గా మనం ఇవన్నీ చేయటం వల్ల అక్కడ బిజినెస్ తగ్గుతుంది అనేది మీ ఉద్దేశం. బట్ నేను I check last 4-5 డేస్లో ఆ ఇష్యూ రేజ్ అయినప్పటి నుంచి మనం ఒక 100, let's 100 tons every month పంపిస్తున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ పంపిస్తున్నాం అనుకోండి. 100 టన్స్లో రకరకాల రైస్ ఉంటుంది. It's only not white rice, అంటే రా రైసే కాదు, బ్రోకెన్ ఉంది, తర్వాత దాంట్లో పార్బాయిల్డ్ ఉంది. 100% పీడిఎస్ రైస్ ఒకవేళ మనకి పోతుంది అనుకున్నా అది పక్కన పెట్టినా there is sufficient stock which port can transport, so that మన వాళ్ళకందరికీ ఉద్యోగాలు, తర్వాత అవన్నీ ఇబ్బంది లేకుండా చేయగలిగేంత స్టాక్ ఉంది మనకి. ఇప్పటికీ పార్బాయిల్డ్ రైస్ ఇవంతా మనం ఎంతైనా మనం ట్రాన్స్పోర్ట్ చేయగలిగే అవకాశం ఉంది, డిమాండ్ ఉంది బయట. సో పీడిఎస్ రైస్ తీసేసిన మాత్రాన వాళ్ళకి ఉద్యోగాలు పోతాయనేది కాదండి. నేను చూశాను క్వాంటిటీస్ కూడా, there is sufficient quantity.
Sir, special officer ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది sir? Government PSO గారు.
I'm waiting for the government orders. ఆ గవర్నమెంట్ ఆర్డర్స్ చూస్తున్నాను.
సార్, ఇప్పుడు సీజ్ చేసిన షిప్ ఉంది కదా, అప్పుడు అది ఎన్నాళ్ళు మీ కంట్రోల్లో పెట్టుకోవచ్చు?
Ship status sir.
That's what నేను అదే ఇందాక అనింది. మనం ఫస్ట్ నాకు ఆ టీం వెళ్తే, ఆ టీం వెళ్ళిన తర్వాత నాకు ఎగ్జాక్ట్గా నాకు తెలుస్తుంది ఎంత క్వాంటిటీ 100% అక్కడ ఈ పీడిఎస్ రైస్ ఉందో తెలుస్తుంది. దాన్ని బట్టి మనం ఆ షిప్ని మనం ఎన్ని రోజులు మనం సీజ్ చేసుకోతే మనం మొత్తం స్టాక్ మనం వెనక్కి తీసుకోగలము అనేది నేను వర్కౌట్ చేసుకోవాలి. ఫస్ట్ స్టాక్ తెలియాలి కదా, తెలియకుండా మనం షిప్ని మనం సీజ్ చేసి మనం ఎన్ని రోజులు మన దగ్గర పెట్టగలమని నేను చెప్పలేను. I want to do that search tomorrow and then I will be able to
Sir, అంటే
కంపెనీతో
come back.
తాత్కాలికంగా నిలుపుదల చేశారు అంతే సార్.
పాటు మీడియాని ఏమన్నా కొంచెం అలౌ చేస్తారు మీరు? ఇంకెవరు మీడియాని అలౌ చేయరా?
సార్, టెంపరీగా నిలుపుదల చేశారు అంతే కదా sir.
నేను ప్లాన్ చేస్తాను, నేను చెప్పాను. Good point. I clarify.
సో ఒక షిప్ని ఆపడానికి అధికారం కంప్లీట్గా పోర్ట్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది. సో ఒక షిప్లో ఉన్న గూడ్స్ మనం ఆ స్టేట్ యొక్క లాస్ బట్టి దాన్ని మనం ట్రాన్స్పోర్ట్ చేయకూడదు అనుకుంటే దాన్ని ఆపగలిగే రైట్, దానికి ఆపగలిగే అధికారం 100% మన పోర్ట్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది. సో నేను చూశాను వార్తల్లో కూడా మనకు అధికారం లేదన్నట్లు ఇలాగా కొన్ని ఇష్యూస్లో మాత్రమే మనం హైకోర్టు అడ్మిరాలిటీ వైపు నుంచి కంప్లీట్గా షిప్ని సీజ్ చేసుకోవడం జరుగుతుంది. బట్ నేను షిప్లో ఉన్న గూడ్స్ అంటే షిప్లో ఉన్న స్టాక్ని దించడానికి కానీ షిప్లో ఉన్న స్టాక్ని సీజ్ చేయడానికి నేను హైకోర్టు వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. బట్ కంప్లీట్ షిప్ని మనం మన దగ్గర పెట్టేసుకోవాలి, సీజ్ చేయాలంటే హైకోర్టుకి వెళ్ళాల్సి రావచ్చు. రేపు మన టీం వెళ్ళిన తర్వాత దాన్ని వెరిఫై చేసుకున్న తర్వాత స్టాక్ ఎంత ఉంది, ఆ స్టాక్ని మనం ఎలా సీజ్ చేసుకోగలం దాన్ని తెలిసిన తర్వాత షిప్ని ఆపాల్సి వస్తుందా లేకపోతే స్టాక్ మనం సీజ్ చేసుకునే డెసిషన్ రేపు తీసుకోవడం జరుగుతుంది.
సార్, స్టెల్లా షిప్ సమీపంలోనే can స్టార్ అనే ఒక షిప్ కూడా ఉంది.
పక్కనే ఇంకో షిప్ ఉన్నది. సార్, can star అనే ship ఒకటి ఉందంటున్నారు.
ఆ షిప్ను ఎవరు తనిఖీ చేయలేదు. అది మీ దృష్టికి వచ్చింది.
చెక్ చేసామమ్మా already. It's all parboiled rice as of now. నేను చూశాను ఆల్రెడీ. అది పార్బాయిల్డ్ రైస్ అంటే బాయిల్డ్ రైస్. సో బాయిల్డ్ రైస్లో మనకు పీడిఎస్ రైస్ ఉండే అవకాశం ఉండదు. So as of now that Kenstar ship సంబంధించి ఆల్రెడీ నిన్న నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, నేను వెరిఫై కూడా చేసుకున్నాను. దానికి వెళ్ళిన ట్రక్ షీట్స్ కూడా.
సార్
సార్, బియ్యం అక్రమ రవాణాలో అధికారుల వైఫల్యం పూర్తిగా ఉందని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి అన్నారు.
స్టాటస్ ఏంటి సార్?
మీరు అదేమైనా ఐడెంటిఫై చేశారు?
సో వాస్తవం అండి, కొంత నా వైపు నుంచి అంటే మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి కూడా చెక్ పోస్ట్ని ఇంకొంచెం బలవంతంగా ఇంకొంచెం స్ట్రెంథన్ చేసి ఉండాల్సింది. కొంచెం తప్పు అంచనా వేసి ఉండొచ్చు, లేకపోతే ఒక పాయింట్ ఆఫ్ టైంలో మనం ఆ పోర్ట్ ఆపరేషన్స్ అఫెక్ట్ అవ్వకూడదన్న థాట్లో కొంత మనం రిలాక్స్ అయిన మాట వాస్తవం. సో దానికి మనం ఈరోజు we have seen ఎంత వాల్యూ ఆఫ్ స్టాక్ మన దేశం దాటి వెళ్ళిపోతుందో. సో అందుకని సంబంధించి again with full commitment we are again strengthening the check post and you will see the difference.
Sir.